మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో రూపొందించిన కిశోరీ వికాసం సమ్మర్ క్యాంపెయిన్ పోస్టర్లను కలెక్టరేట్లోని తన ఛాంబర్లో కలెక్టర్ శ్రీమతి కె వెట్రిసెల్వి ఐఏఎస్ వారు ఆవిష్కరించారు. మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ ద్వారా వివిధ శాఖలను సమన్వయం చేసుకుంటూ జిల్లాలోని ప్రత్యేక సమ్మర్ క్యాంపెయిన్ గ్రామ వార్డు స్థాయిలోని కిషోరీ బాలికల సాధికారత కొరకు ఆరు అంశాలను చర్చిస్తూ ముందుకు సాగే విధంగా పుస్తకాలను రూపొందించినట్లు తెలిపారు. విద్య ప్రాముఖ్యత, ఋతుస్రావ ఆరోగ్యం, వ్యక్తిగత పరిశుభ్రత, పోషకాహారం, ఉన్నత విద్య, కెరీర్ మార్గదర్శనం, రక్షణ అంశాలు, బాల్య వివాహాల వలన కలిగే దుష్ప్రభావాలు, సైబర్ భద్రత, పోక్సో చట్టం మరియు ఇతర అంశాల గురించి వివరిస్తూ బాలల సంరక్షణకు అవసరమైన ఆపత్కాల toll free number child help line 1098 సేవల వినియోగం, స్వీయ రక్షణ, ఆర్థిక నిర్వహణ, నాయకత్వం, నిర్ణయాధికారం, లింగ వివక్ష, పునరుత్పత్తి ఆరోగ్యం, శారీరక వ్యాయామం, యోగా వంటి పలు అంశాలపై వారికి వేసవి సెలవుల్లోని అంగన్వాడీ సచివాలయ కేంద్ర పరిధిలోని 2-05-2025 నుండి 10-6-2025 వరకు నిర్దేశించిన షెడ్యూల్ ప్రకారం శిక్షణ ఇవ్వనున్నట్లు వెల్లడించారు.